హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నిన్న సోమవారం కదండి, నిన్న నేను చేసుకున్నటువంటి కొన్ని పనులను మీ అందరికీ షేర్ చేస్తూ, అలానే ఈరోజు మనం మన టాపిక్లో డబ్బుల గురించి కొంచెం మాట్లాడుకుందామండి. ఇక ఈరోజైతే సోమవారం కదండి, మా చెట్లకి కాసినటువంటి పువ్వులతో ఇలా శివుడికైతే పూజ చేసుకున్నానండి. అంటే శ్రావణ మాసం కదండి, బయట పువ్వులు కొనాలి అంటే చాలా రేట్లలో ఉన్నాయి. ఓన్లీ మంగళవారం కానీ, శ్రావణ శుక్రవారాలు కానీ, శనివారాలు కానీ ఇలాంటప్పుడు మాత్రమే పువ్వులు తీసుకుంటున్నాను. మిగిలిన రోజుల్లో ఇంట్లో ఉన్న పువ్వులతో చక్కగా దేవుడికైతే పూజనైతే చేసుకుంటున్నానండి. ఇక ఈ రోజైతే ఇలా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పిండితోనే ఊతప్పం కింద అయితే వేస్తున్నానండి. ఏమంటే ఇడ్లీ పిండి ఒక్కటి ఉంటే సరిపోతుందండి, ఇంట్లోని ఎన్ని రకాల టిఫిన్స్ చేసుకోవచ్చు కదా. ఇడ్లీ వేసుకోవచ్చు, ఇలా ఊతప్పం కింద చేసుకోవచ్చు. ఈ ఇడ్లీ పిండిలోనే కొంచెం బియ్యం పిండి, పుల్లటి పెరుగు కలిపి పుల్లట్ల కింద వేసుకోవచ్చు. అలానే ఈ ఇడ్లీ పిండిలోనే కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుని జీలకర్ర అల్లం ఇవన్నీ వేసుకొని పణుకుల కింద వేసుకోవచ్చు కదండి. ఒక్క ఇడ్లీ పిండి ఉంటే చాలా రకాలుగా యూజ్ అవుతుంది. ఇక ఈరోజు కూర వచ్చేసి ములక్కాడ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. ఉత్తి ములక్కాడ కర్రీకి ఏంటంటే గ్రేవీ రాదు. అదే పులుసు అనుకోండి చక్కగా మనకి పులుసు ఉంటుంది. కానీ ఉత్తి ములక్కాడ కూరకి ఏంటంటే గ్రేవీ రాదు కాబట్టి కొన్ని చిక్కుడుకాయలు ఉంటే వాటితో ఫ్రై కూడా చేస్తున్నాను. కాకపోతే ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై కాస్త మాడిందండి. మాడినా సరే భలే రుచిగా ఉందండి. ఒక్కొక్కసారి మనం చాలా టేస్టీగా కూరలు వండుదాం అనుకుంటాము, అవి అస్సలు సెట్ అవ్వదు. ఈరోజు ఏంటంటే చిక్కుడుకాయ కర్రీలో ఏమీ లేవండి, ఓన్లీ ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, చిక్కుడుకాయలు అంతేనండి. భలే రుచిగా అయితే ఉందండి. ఒక్కొక్కసారి కర్రీస్లో ఏమీ వేయకపోయినా భలే టేస్ట్ కుదురుతాయి. ఒక్కొక్కసారి కర్రీని చాలా బాగా వండాలని చెప్పేసి మసాలాలు, రకరకాల పొడులు అన్నీ కూడా వేసిన కర్రీస్ అయితే అస్సలు సెట్ అవ్వవు కదా. సరే, ఈరోజు కొంచెం డబ్బుల గురించి మాట్లాడుకుందాము అనుకున్నాం కదా. అదేంటంటే డబ్బులు లేకపోతే ఇంట్లోనే విలువ ఉండదు కదండి. అలాంటిది సమాజంలో ఎలా విలువ ఉంటుందండి? ఒకప్పుడు మనుషుల్ని చూసి బంధాల్ని కలుపుకునేవారంటండి. ఇప్పుడు ఆస్తులను చూసే బంధాల్ని కలుపుకుంటున్నారు. అలానే ఒకప్పుడు మీరు గమనించినట్లయితే గుణాన్ని చూసి గౌరవించేవారండి. ఇప్పుడు గుణాన్ని కాదు కదా, వాళ్ళు ఎంత మంచివారైనా వాళ్ళకి ఎంత మంచి పేరు ఉన్నా ధనాన్ని చూసే గౌరవాన్ని ఇస్తున్నారు. ఇవన్నీ అందరికీ తెలిసిన నిజాలే అయినప్పటికీ సమాజం ముందు, పబ్లిక్ ముందు ఏంటంటే డబ్బులదేముందిలే, మనుషులే ముఖ్యం, మనిషి గుణాలే ముఖ్యం అని చెప్పేసి చెప్పుకుని తిరిగేటటువంటి పెద్ద మనుషులు ఈ రోజుల్లో ఎక్కువైపోయారని చెప్పచ్చు. ఇవన్నీ అందరికీ తెలిసినప్పటికీ అందరూ కూడా సైలెంట్గానే ఉంటారు కదా. మొన్న నేను ఒక కొటేషన్ చదివానండి పేపర్లోని. అదేంటంటే, ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నము, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, ఇవన్నీ కూడా వ్యర్థమే అని చెప్పేసి. నాకు కూడా అలానే అనిపించిందండి. మనకు ఆకలేసినప్పుడే కదండి అన్నం విలువ తెలుస్తుంది. అలానే మనకి దుఃఖంలో ఉన్నప్పుడే బంధాలు బంధుత్వాలు విలువ తెలుస్తుంది కదా. కష్టంలోనే స్నేహితులు విలువ తెలుస్తుంది. కానీ నిజంగా దుఃఖాల్లో ఉన్నప్పుడు బంధువులు ఆదుకుంటారా అండి? ఎంతమంది ఆదుకుంటున్నారండి రోజుల్లో? చాలా తక్కువైపోయారు. ఎందుకంటే ఎవరి బిజీ లైఫ్ వాళ్ళది. కష్టంలో రాని స్నేహాలు అయితే ఇంకా చెప్పనే అవసరం లేదండి. మళ్ళా ఈ ఫ్రెండ్షిప్ అనేది మగవాళ్ళలో ఒక రకంగా ఉంటుందండి, ఆడవాళ్ళలో ఒక రకంగా ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారంటే ఆడవాళ్ళు ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఉడుకుపోతూ ఉంటారన్నమాట. అది ఆడవాళ్ళ సహజ లక్షణమే కావచ్చు. అదే పది మంది మగాళ్ళు ఉన్నా సరే వాళ్ళు ఎన్ని అనుకున్నా మళ్ళీ కలిసికట్టుగానే ఉంటారు. ఆడవాళ్ళు కూడా కలిసిపోతూ ఉంటారనుకోండి, ముందు తిట్టుకున్నాను. కాకపోతే మన ఆడవాళ్ళకి ఎలాగైనా కొంచెం ఉడుకుమొత్తనాలు ఎక్కువండి. వీటిని ఎలాగైనా సరే మనం ఒప్పుకుని తీరాల్సిందే. వాటిని అధిగమించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. సరే సరే మళ్ళీ టాపిక్ ఏటో వెళ్ళిపోతుంది. నేనైతే స్నాక్స్ కింద అయితే రాగి సూప్ అయితే చేశానండి. కొంచెం క్యారెట్ ముక్కలు అవి ఇవి వేసి. మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసింది. ఇక దీనికైతే రాగి సూప్ అయితే ఇచ్చేసి మిగిలిన పని అయితే స్టార్ట్ చేసుకోవాలి, ఈవినింగ్ రొటీన్ అయితే. ఈరోజు ఇంకా స్నాక్స్ ఏమి కనిపించలేదండి. నాన్న కనుక నెయ్యి తీసుకొస్తే మళ్ళీ సున్నుండలో రవ్వండలో ఏదో ఒకటైతే చెయ్యాలి. అలానే పప్పు చకోడీలు చేశాను కదండి మొన్న, అవి కూడా అయిపోయాయి. పైగా ఈ నెలలో ఇంకా సరుకులు ఏమీ తెచ్చుకోలేదండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాతే తెద్దామని గట్టిగా ధీమాతో ఉన్నాను అనమాట. అందుకని ఉన్న వాటిని మొత్తం కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతానికి ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాయండి. ఒక్క శనగలు ఒకటే బయట నుంచి తెప్పించుకున్నానంతే, మిగిలినవన్నీ ఇంట్లోవే. ఇక అంట్లన్నీ కూడా శుభ్రంగా తోమేశానండి. అలాగే కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంక మా వారు రావాలి, మా వారు వస్తే ఆయనకు కూడా ఫుడ్ పెట్టేసి ఈ గిన్నెలు కూడా క్లీన్ చేసేస్తే నైట్ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. అలానే నేను బాటిల్స్ ఎప్పుడూ కూడా సాల్ట్ వేసి కడుగుతానండి లోపల వైపు. బయటేమో మామూలుగా సర్ఫ్తో తోమేస్తాను, కానీ బాటిల్స్ లోపల వైపు మాత్రం సాల్ట్ అయితే వేసి కడుగుతానండి. కల్లుప్పు, రాళ్ళుప్పు అంటారు కదా, అదనమాట. రాళ్ళుప్పు వేసేసి కొన్ని వాటర్ వేసేసి బాటిల్ని కొంచెం షేక్ చేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసిన తర్వాత అప్పుడైతే క్లీన్ చేస్తానండి. ఇప్పుడు మళ్ళీ మన టాపిక్ విషయానికైతే వచ్చేద్దామండి. డబ్బుల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదండి. డబ్బుల్ని ఎంత పొదుపుగా వాడుకుంటే కష్టకాలంలో అది మనల్ని అంత మంచిగా ఆదుకుంటుందండి. ఎందుకంటే కష్టాలు వచ్చినప్పుడు బంధువులు ఆదుకోవడం ఎప్పుడో మానేశారు. ఇది వరకటి రోజుల్లో అయితే ఏదైనా చిన్న కష్టం వస్తే అయిన వాళ్ళు, బంధువులు, ఆప్తులే ఆదుకునేవారటండి. ఇప్పుడు ఈ జనరేషన్లో పెళ్ళిళ్ళకే సరిగ్గా బంధువులు ఆప్తులు రావట్లేదు కదా, ఇక కష్టాలు వచ్చినప్పుడు ఆదుకోవడానికి ఎలా వస్తారండి? సుఖాలు వచ్చినప్పుడే ఎవరూ కూడా రావట్లేదు కదా. ఎందుకంటే ఎవరి బిజీ లైఫ్ వాళ్ళది. అయితే అందరూ అలాగ ఉన్నారని చెప్పి నేనైతే అనట్లేదండి, కొంతమంది అలానే ఉన్నారండి. ముఖ్యంగా ఆడవాళ్ళండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏంటంటే వాళ్ళకి సంపాదించే అవకాశం ఉండదు. సంపాదించే అవకాశం ఉన్న వాళ్ళు చక్కగా వెళ్ళి ఉద్యోగాలని, వ్యాపారాలని, ఇంట్లో ఉండే చేసుకునేటటువంటి పనులని ఇలాంటివి చేసుకుంటూ ఉన్నారు. ఇంకొంతమందికి బయటికి వెళ్ళి సంపాదించే అవ అవకాశం ఉండదు. ఇంట్లో ఉండి ఏమన్నా డబ్బులు సంపాదించాలి అంటే అవగాహన ఉండదు. ఇంకొంతమందికి కుదరదు. ఇంకొంతమందికి వాళ్ళ హెల్త్ సహకరించదు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉండేవే కదా. కాబట్టి ముఖ్యంగా హౌస్ వైఫ్స్ ఏంటంటే డబ్బులు సంపాదించే అవకాశం లేనప్పుడు ఆ డబ్బుల్ని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలండి. మన వాళ్ళు మన ఇంటి ఖర్చులకని చెప్పించినటువంటి money ని చాలా చక్కగా జాగ్రత్తగా ఖర్చు పెట్టచ్చు, తప్పులేదు. ఎందుకంటే సంపాదించే అవకాశం లేనప్పుడు జాగ్రత్త చేసే అవకాశం అయితే మాత్రం మనకు ఉంటుంది కదా. ఆ బాధ్యత మన మీద ఖచ్చితంగా ఉంటుంది కదండి. ఎందుకంటే హౌస్ వైఫ్ అంటున్నాను, ఈ మధ్యకాలం హౌస్ వైఫ్సే ఎక్కువగా సోషల్ మీడియాకి అట్రాక్ట్ అవుతున్నారు కదా. ఇన్స్టాకి కానీ యూట్యూబ్కి కానీ ఎక్కువగా సోషల్ మీడియా మొత్తం ఎక్కువగా చూసేది నాకు తెలిసి హౌస్ వైఫ్స్ అని నేనైతే అనుకుంటానండి. ఎందుకంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఫోన్లు చేసే చూసేటంత ఖాళీ అయితే ఉండదు, అంతే కదా. మగవాళ్ళు ఒకవేళ చూసినా కూడా పెద్దగా పట్టించుకోరు. కానీ మన ఆడవాళ్ళు ఏంటంటే ఒక ఇల్లు అందంగా కనిపించి అక్కడ ఏదైనా వస్తువులు మనకు అందంగా అట్రాక్ట్ అయ్యేటట్టు కనిపిస్తే కనుక త్వరగా అట్రాక్ట్ అయ్యి మనం కూడా అలాంటి వస్తువులు కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటాము. అది తప్పేమీ కాదండి. కాకపోతే అలాంటివన్నీ కూడా మనకి ఎంతవరకు యూజ్ అవుతాయి అన్నది ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలండి. అలానే ఏదైనా శారీ కానీ, డ్రెస్ కానీ, చెప్పులు కానీ ఇలా అనవసరంగా ఉన్న డబ్బుల్ని ఖర్చు పెట్టేస్తే నిజంగా అవసరం వచ్చినప్పుడు మనల్ని ఆదుకునే వాళ్ళే ఉండరండి. ఇప్పుడు ప పదివేలు పెట్టి ఒక చీర కొంటామండి, లేదు ఐదు వేలు పెట్టి ఒక చీర కొంటాము. బాగా నచ్చింది చీర కొన్నాము, మనకి ఏదో అత్యవసరం వచ్చి అదే ఐదు వేల రూపాయలు కావాలి. అప్పుడు ఆ చీర నమ్మితే ఐదు వేలు వస్తాయండి? రావు. అలా కాకుండా ఒక అరగ్రాం బంగారం కొనుక్కున్నాం అనుకోండి, ఆ బంగారాన్ని నమ్మితే మనకి ఐదు వేలు రాకపోవచ్చు, కనీసం నాలుగు వేలైనా వస్తాయి కదా. ఇలా ఆలోచించాలండి. ఏమండి, మన అమ్మాళ్ళు ఏం ఉద్యోగాలు చేశారండి? అయినప్పటికీ కూడా కొద్దో గొప్ప బంగారాలు అవి పెట్టి పంపించారు మనల్ని. కానీ ఈ రోజుల్లో వచ్చే జనరేషన్ కిడ్స్కి అసలు బంగారంపై అవగాహన ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎవరూ కనీసం ఏం పెట్టుకోవట్లేదు కాబట్టి.
దాని ప్రాముఖ్యత కూడా మనం పిల్లలకి నేర్పించాల్సి ఉంటుందండి. ఎవరూ కూడా మీరు గమనించినట్లయితే ముఖ్యంగా ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదివే పిల్లలకైతే గాజులు వేసుకోవటం కానీ, ఇయర్ రింగ్స్ పెట్టుకోవటం కానీ ఇలాంటివి ఏమీ కూడా ఉండట్లేదు. ఉన్న జుట్లను కట్ చేసుకుని వాళ్ళు స్కూల్కి అయితే వెళ్తున్నారు. అవేం తప్పేమీ కాదనుకోండి, కాకపోతే అన్నిటి గురించి కూడా అవగాహన ఉండాలి. ఈ మధ్యకాలం మీరు గమనించినట్లయితే చదువులు పెరిగిపోతున్నాయి కానీ జ్ఞానం మాత్రం పెరగట్లేదండి. ఎందుకంటే మన చిన్నప్పుడు ఏముందండి, మహా అయితే దుంపల బడిలో చదివేవాళ్ళు అంతే కదా. కాన్వెంట్స్ ఎక్కడో ఒకటో రెండో ఉండేవి అంతే కదండి. నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ బ్యాచ్లో పుట్టిన వాళ్ళకి మ్యాక్సిమం ఎక్కువ దుంపల బడిలోనే వేసేవారు. ఎక్కడో ఇంకా రేరుగా కాన్వెంట్, అప్పుడప్పుడే కాన్వెంట్స్ వచ్చాయి కదా, అది కూడా వేరే ఊరెళ్ళి చదువుకునేవాళ్ళు అంతే కదండి. ఉండేవి కాన్వెంట్స్ కానీ తక్కువ, కానీ కాన్వెంట్స్కి వెళ్ళేవారు కాదు. అప్పుడు మనం చదివిన దుంపల బడిలోనే చాలా తక్కువ, అంటే నేను చెప్పేది గవర్నమెంట్ స్కూల్ అండి, మేము చిన్నప్పుడు దుంపల బళ్ళు అని చెప్పేసి అనేవాళ్ళం అనమాట, అందుకు అదే వచ్చేస్తుంది. చక్కగా బుక్స్ ఇచ్చేవారు. ఆ బుక్స్ని మళ్ళా ఎలా తీసుకునే వాళ్ళమండి, నేనైతే మా అక్క దగ్గర నుంచి తీసుకునేదాన్ని. మా అక్క మా అన్నయ్య దగ్గర, అంటే మా పెద్దమ్మ పిన్నమ్మ పిల్లలు, నా తర్వాత మళ్ళీ మా బ్రదర్స్, ఇట్లాగా ఒకే బుక్ని నాలుగైదు తరాలు కూడా చదువుకునేవాళ్ళం. అంటే నాలుగైదు క్లాసుల వరకు కూడా ఒకే బుక్ని చదువుతూ ఉండేవాళ్ళము. ఇప్పుడు ఏ క్లాస్కి ఆ క్లాసే బుక్స్ అన్నీ కొంటున్నాము. ఎల్కేజీకి ఒక లోడ్ అయితే ఎత్తుతున్నాం భుజాల మీద పిల్లలకి. కాబట్టి చదువులు ఎక్కువైపోతున్నాయి కానీ జ్ఞానం అయితే ఉండట్లేదండి. మన పిల్లలకి స్కూల్లో నేర్పని పాఠాల గురించి మనమే తెలియజేయాలండి. బంధాలు బంధుత్వాల గురించి, ముఖ్యంగా డబ్బుల పట్ల ఒక అవగాహన కల్పించవలసినటువంటి బాధ్యత మన మీదైతే ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనకే సరిగ్గా తెలియట్లేదు, ఏం కొనుక్కుంటున్నామో ఎందుకు కొంటున్నామో కూడా తెలియట్లేదు. ఇంకా మనకే తెలియలేనప్పుడు మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తామండి? కాబట్టి ముందు మనం డబ్బుల గురించి తెలుసుకుందామండి, తర్వాత మనం మన పిల్లలకు కూడా చక్కగా నేర్పించడానికి ఉంటుంది. సరేనండి, ఇక్కడ నేనైతే బాటిల్స్ అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసానండి. అలాగే షింక్ అది కూడా క్లీన్ చేసేసాను. ఇక ఇప్పుడైతే షింక్లో పచ్చకర్పూరము అలానే లెమన్ కలిపానండి వాటర్లోని. ఆ రెండు కలిపినటువంటి వా నీటిని అయితే ఒకసారి స్ప్రే చేసేస్తాను. దీనివలన ఏంటంటే మార్నింగే మనకి బ్యాడ్ స్మెల్ అది రాకుండా ఉంటుంది సింక్. అలానే బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు ఇలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి అన్నమాట. ప్రతిరోజు చేసుకునే పనులైనా ఒక క్రమ పద్ధతిలో కనుక పనులన్నీ చేసుకుంటే టైంకి అయిపోతాయండి. సంధ్యాదీపం కూడా వెలిగించేసాము. Evening five thirty to six thirty లోపల అయితే సాయంత్రం దీపం అయితే పెట్టుకుంటానండి. గిన్నెలన్నీ కూడా శుభ్రంగా తోమేసిన తర్వాత కిచెన్లో పని అంతా అయిపోయింది అని చెప్పి అనుకున్న తర్వాత రెండు అగరబత్తీలు అయితే వెలిగించుకుని ఆ ధూపాన్ని మొత్తం కిచెన్ అంతా చూపిస్తానన్నమాట. దీనివల్ల పురుగులు దోమలు పోతాయి అని చెప్పి అనే కన్నా కూడా ఇదొక సెంటిమెంట్ అని చెప్తానండి. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళు నైట్ టైము పని అంతా అయిపోయిన తర్వాత, అంటే వాళ్ళు పొయ్యి కదండి, ఆ పొయ్యిలో కట్టెల్ని కొంచెం తీసి సాంబ్రాణి వేసేసి వంటగదిలో మొత్తం చుట్టూతా తిప్పేవారు అనమాట. ఆ అలవాటు ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుందండి. కాకపోతే ఇప్పుడు కట్టెలు అవి లేవు కాబట్టి రెండు అగరబత్తీలు అయితే వెలిగించి కిచెన్ అంతా ధూపం చూపించేస్తానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.